ఈరోజు నిరుద్యోగుల ఆత్మహత్యలు అనేవి ఈ రాష్ట్రంలో పరిపాటిగా కొనసాగుతున్నాయి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వన్ వన్ ఇయర్ పరిపాలనలో కూడా మళ్ళా అంటే నిరుద్యోగ వ్యతిరేక విధానాలనే అవలంబిస్తున్న ఒక స్థితి కూడా ఉందనేది మేము పీడిఎస్ విద్యార్థి సంఘంగా భావిస్తూ ఉన్నాం. ఎందుకనంటే తను అంతకుముందు గవర్నమెంట్లో వేసినటువంటి నోటిఫికేషన్లు ఈ గవర్నమెంట్లో మేమే వేసినామని మేమే వేసినామని చెప్పుకోవడం కూడా అది సరైంది కాదు. ఎందుకనంటే ఈరోజు తను కాంక్రీట్గా నిరుద్యోగులకి అనేకమైన హామీలు ఇచ్చాడు. దాంట్లో రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామన్నాడు, నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పేసి అన్నాడు, అప్లికేషన్ల ఫీజులు మేము తీసుకోమని చెప్పేసి మాట్లాడిండు, అట్నే ఫ్రీ కోచింగ్ ఇస్తామని చెప్పేసి మాట్లాడినారు, అట్లనే నిరుద్యోగుల నిరుద్యోగ అంశం మీద ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేస్తామని చెప్పేసి మాట్లాడారు. ఇట్లా అనేకమైనటువంటి హామీలు నిరుద్యోగులకు ఇచ్చారు. ఆ దాంట్లో భాగంగానే ఆ రోజు రాహుల్ గాంధీ గారు కూడా మన అశోక్ నగర్కి వచ్చి మీటింగ్ ఫస్ట్ మీటింగ్ అశోక్ నగర్లో పెట్టారు. అట్నే ఆ మీటింగ్ పెట్టడమే కాకుండా ఆ రోజు రాహుల్ గాంధీ గారు ఏం మాట్లాడారు, మళ్ళా మేము అధికారంలోకి వస్తే మళ్ళీ అశోక్ నగర్లోనే మేము మొదటి మీటింగ్ నిరుద్యోగులతో పెడతాము, వాళ్ళ సమస్యలు ఏంటో తెలుసుకుంటామని చెప్పేసి మాట్లాడారు. కానీ ఈరోజు వన్ ఇయర్ పరిపాలనలో గతంలో ఇచ్చిన నోటిఫికేషన్ అమలు చేస్తూనే వీళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్ ఓన్లీ పన్నెండు వేల ఉద్యోగాలే, మొత్తం యాభై వేల చిల్లర ఇచ్చిన నోటిఫికేషన్స్ అని మాట్లాడుతూ మాట్లాడుతున్నారు. అది మొత్తం కాదు, వీళ్ళు పూర్తిగా ప్యూర్గా వేసిన ఉద్యోగాలు పన్నెండు వేల చిల్లర ఉద్యోగాలే. మరి ఏవి రెండు లక్షల ఉద్యోగాలు ఎటుపోయినవి? లేకపోతే జాబ్ క్యాలెండర్లో మరి మరి జాబ్ క్యాలెండర్ని వీళ్ళు అమలు చేయడం కోసం ఏం ప్రయత్నం చేస్తూ ఉన్నారు? అట్లనే నిరుద్యోగుల నుంచి దరఖాస్తు ఫీజు తీసుకోమని చెప్పేసి మాట్లాడినారు, ఉచితంగా కోచింగ్ ఇస్తామన్నారు, ఉచితంగా మెటీరియల్ ఇస్తామని చెప్పేసి మాట్లాడినారు, నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పేసి మాట్లాడినారు. మరి ఈ సమస్యలు ఈ ఈ యొక్క డిమాండ్స్ ఈ ఈ నిరుద్యోగులకు ఇస్తానన్నటువంటి ఈ యొక్క డిమాండ్స్ అన్నీ కూడా ఎడిపోయినాయని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. అట్లా కాకుండా ఏదో ఒక అంశాన్ని పట్టుకొని వచ్చి ఆ అంశమే మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి యువకులది, విద్యార్థులది, నిరుద్యోగులది అన్న అన్నట్టుగా వాళ్ళు డ్రైవ్ చేస్తున్న ఒక స్థితి కనపడతా ఉంది మనకి ఇక్కడ. కాబట్టి ఇప్పటికైనా వీళ్ళు జాబ్ క్యాలెండర్ విడుదల చేశారు. కానీ జాబ్ క్యాలెండర్ అనేది ఎప్పుడు ఎక్కడ ఇస్తావు, ఎన్ని నోటిఫికేషన్స్, ఎన్ని ఎన్ని పోస్టులతో రాబోతా ఉంది అనే ఇన్ఫర్మేషన్ అనేది నిరుద్యోగులకి ముందే ఉంటే దానికి అనుగుణంగా చదువుకునే ఒక అవకాశం ఈరోజు ఉంటుంది. కానీ అట్లా లేని పరిస్థితి ఉంది. ఈరోజు డిఎస్సి చేస్తామంటున్నారు. ఆల్రెడీ ఇరవై వేల ఇరవై వేల టీచర్ జాబులు ఖాళీగా ఉన్నాయి. మళ్ళీ ఈ ఆరు నెలల్లో అనేక మంది టీచర్స్ మొత్తం కూడా మళ్ళీ రిటైర్ అయిన పరిస్థితి ఉంది. దాదాపు ఇరవై ఐదు వేల టీచర్ జాబులు ఉంటాయని చెప్పేసి మనకి లెక్కలు చెప్తా ఉంటే వీళ్ళేమో ఆరు వేల ఉద్యోగాలతోనే డిఎస్సి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు గురుకుల టీ గురుకుల దాంట్లో ఎక్కడ కూడా వార్డెన్స్ లేరు. దాదాపు వెయ్యి పైగా ఉన్న గురుకులాలో ఒక్క వార్డెన్ కూడా లేని పరిస్థితి ఉంది. మరి ఈ పరిస్థితి ఏంది? విఆర్ఓలు జాబ్స్ ఇస్తా ఉన్నారు, మరి వీటి పరిస్థితి ఏంది? అంటే ఒక పక్కగా పకడ్బందీగా పక్క ప్లాన్ ప్రకారం నోటిఫికేషన్స్ ఇవ్వడంతో పాటు ఎన్ని ఉద్యోగాలతో మీరు నోటిఫికేషన్స్ ఇస్తారు అనేది చాలా ప్రమా చాలా ప్రధానం. కాబట్టి ఈ దాని గురించి విద్యార్థులు, నిరుద్యోగులు ఆలోచించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఆరు గ్యారెంటీలు అన్నాడు, ఆరు గ్యారెంటీలు అమలైనాయా?
ఆరు గ్యారెంటీలు అమలు అయినాయంటే మనకు కనబడుతూనే ఉంది. ఆరు గ్యారెంటీలు ఎక్కడ అమలు కాని పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. అంటే ఈ రాష్ట్రంలో ఎవరు పరిపాలించినా కూడా ఈరోజు ఒక సంవత్సర కాలంగా పరిపాలన పరిపాలన చూస్తూ ఉన్నాం. ఆరు గ్యారంటీల మాటన దాదాపు చాలా హామీలు ఉన్నాయి. ఆరు గ్యారంటీల పాటు చాలా హామీలు ఉన్నాయి. ఆ హామీలు అన్నీ కూడా అమలు కాని పరిస్థితే ఉంది. రైతు బంధు ఇప్పటిదాకా ఇవ్వలేదు, మహాలక్ష్మి పథకం ఇవ్వలేదు, ఏదో లేడీస్గా బస్ ప్రయాణం అని చెప్పేసి మాట్లాడినారు. అట్లనే ఏదో చిన్న చిన్నవి ఇస్తూ ఉన్నారు. కానీ ఇప్పటి వరకు ప్రధానంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రజలు కోరుకున్నటువంటి సమూల మార్పు అనేది రాలేదు. అట్లా సమూల మార్పు రాకపోగా ఈ వన్ ఇయర్లో ఈ ప్రజలు ఎంతైతే ఆశించారో ఆ మార్పు కూడా అటువంటి అటువంటి పథకాలు కూడా వన్ ఇయర్లో అమలు కావాల్సినటువంటి పథకాలు కూడా అమలు కాలేదు. అంటే క్రమంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ప్రజల యొక్క వ్యతిరేకత పెరుగుతూ ఉంది, అసంతృప్తి పెరుగుతూ ఉంది అనేది మాకు ప్రధానంగా కనబడతా ఉంది.
ఏం చెప్తారన్న వన్ ఇయర్ పరిపాలన మీద?
ఈ వన్ ఇయర్ పరిపాలనలో ప్రజలకి ఎంతైతే మేలు జరగాలనో అంత మేలు జరగలేదు. ప్రధానంగా ఇంత అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులు ఒక్కొక్క శాఖను పంచుకొని వాళ్ళ వాళ్ళ ప్రయోజనాల కోసమే ఉపయోగిస్తారు తప్ప పరిపాలన వన్ ఇయర్ కాలంగా ఇప్పుడు దాదాపు పదిహేను వందల కోట్ల నుంచి రెండు వేల కోట్ల వరకు ఈ సంబరాలకి ఖర్చు చేసిన పరిస్థితి ఉంది. అంటే ఒక పక్క రైతు బంధు రాలేదు, వీళ్ళేం మేము సంబరాలు చేస్తామని చెప్పేసి మాట్లాడుతున్న ఒక స్థితి కూడా కనపడింది. కాబట్టి ఈ వన్ ఇయర్ పరిపాలన ఇంకా దానికి మెరుగుపడాల్సిన అవసరం ఉంది. రేవంత్ రెడ్డి గారు ఇంకా ప్రజలకు చేరుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా వీళ్ళు హామీలు ఇచ్చినటువంటి ఏ అయితే హామీలు ఉన్నాయో ఆ హామీలు అన్నింటినీ కూడా అమలు చేయాల్సిన బాధ్యత ఈ రేవంత్ రెడ్డి గారి మీద ఉంది. అట్లనే ప్రజలు కూడా congress పార్టీ ఇచ్చినటువంటి హామీలను అమలు చేయడం కోసం పోరాటాలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
Lagacharla బాధితులకి మన రైతులు ఉన్నారు, హార్ట్ అటాక్ వస్తే హాస్పిటల్కి బేడీలతో తీసుకుపోయారు, దాని మీద
ఇప్పుడు బేడీలతో తీసుకుపోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఏమి టెర్రరిస్టులు కాదు, లేకపోతే సంఘ విద్రోహ శక్తులు కాదు. తను సామాన్య ఒక రైతు రైతు అందులోనూ గిరిజన రైతు. ఈ గిరిజన రైతుకి ఆరోగ్యం బాగాలేకపోతే మామూలుగా తీసుకెళ్ళొచ్చు, కానీ ఆ రకంగా తీసుకువెళ్ళకుండా బేడీలు వేయడం అనేది ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చాలా సిగ్గుచేటుగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకనంటే వాళ్ళు మా భూములు మాకే కావాలి, ఈ భూముల నుంచి మాకు ఏ ఏ ఫ్యాక్టరీలు వద్దు, లేకపోతే ఏ ఫార్మా కంపెనీలు వద్దు, ఆ ఇవే మా మా భూములే మాకు కావాలని చెప్పేసి కొట్లాడి విరోచితంగా పోరాడి జైలు సైతం ఒక నెల రోజుల పాటు జైలుకు సైతం పోయిన వాళ్ళ మీద ఈ రకంగా దాష్టీకాన్ని ప్రయోగించడం అనేది ఈ రేవంత్ రెడ్డి యొక్క పిరికి పిరికి పిరికితనం అనేది మనకి స్పష్టంగా కనపడతా ఉంది. కాబట్టి రైతులతోని, లేకపోతే ప్రభుత్వాల ప్రజలతోని, లేకపోతే నిరుద్యోగులతోని, విద్యార్థులతోని పెట్టుకొని వాళ్ళ పెట్టుకున్న ప్రభుత్వాలు ఎవరు కూడా ఎవరు కూడా మన మనజాలలేదు. అట్లా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా రైతులతోని పెట్టుకుంటే మాత్రం వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళ అధికారాన్ని కోల్పోయేంత వరకు కూడా ఆ చర్యలు పోతాయని చెప్పి ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి మేము హెచ్చరిస్తా ఉన్నాం.
పొన్నం ప్రభాకరు ఆరు గ్యారెంటీలకి ఇప్పుడు ప్రస్తుతానికి అమౌంట్ అయితే మా దగ్గర లేవు, కొంచెం టైం పడుతుంది అని అంటుంది అని అంటున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటన్నా?
పొన్నం ప్రభాకర్ గారు ఈ ఆరు గ్యారంటీలు అమలు చేయడానికి మా దగ్గర డబ్బులు లేవని చెప్పేసి మాట్లాడడం అనేది అయితే చాలా సిగ్గుమాలిన చర్య. ఎందుకనంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వేల కోట్ల రూపాయలతోని ఉత్సవాలు చేస్తూ ఉన్నారు ఒక్క సంవత్సర కాలానికి. మరి ఆ డబ్బులు మాత్రం యాడ్ నుంచి వచ్చినాయి? ఈ మొత్తం ప్రజల డబ్బులు కావా? అట్లనే లగ్జరీ కార్లు వాడుతూ ఉన్నారు. అట్లనే లక్షలా లక్షలాది రూపాయలని వేతనాలుగా తీసుకుంటా ఉన్నారు. అంటే ఈ ప్రభుత్వాలు ఈ ప్ర ఈ ప్రజాప్రతినిధులకి ఇట్లా దుబారా ఖర్చు చేయడం కోసం ఈరోజు రాష్ట్రంలో యాడికి పోయినా కూడా వీళ్ళు హెలికాప్టర్ వాడుతున్న ఒక స్థితి ఉంది. అంటే ఒక రాష్ట్రం నుంచి ఒక జిల్లా నుంచి పక్క జిల్లాకు పోవడం ఒక యాభై కిలోమీటర్ దూరంలో కూడా హెలికాప్టర్ వాడాల్సిన అవసరం ఉంది. అంటే ఇట్లాంటి వృధా ఖర్చులు మొత్తం తగ్గించుకుంటే ప్రభుత్వం దగ్గర డబ్బులు ఉంటాయి. ఇట్లా వృధా ఖర్చులు తగ్గించుకోకుండా వి విచ్చలవిడిగా ఏ మంత్రికి ఆ మంత్రి నాది రాజ్యం అన్నట్టు జిల్లాలను పంచుకొని డబ్బులని విచ్చలవిడిగా ఖర్చు చే ఖర్చు చేయడం వల్ల ఈరోజు ఏమైతా ఉంది, డబ్బులు ఖజానా మొత్తం కూడా ఖాళీ అవుతున్న ఒక స్థితి ఉంది. కాబట్టి మీరు ఈ ఆరు గ్యారెంటీలు అమలైతాయా అమలు కాలేదా, అది మీరు ఎట్లా ఇచ్చారు? మరి ఎలక్షన్లో మీరు ఎందుకు అమలు అమలు కాని పరిస్థితి ఉంటే మీరు ప్రజలు ఎందుకు మభ్యపెట్టారు? ప్రజలకు ఎందుకు మీరు అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చారు? మరి ఈరోజు మరి మీరు వచ్చి మాకు ఇప్పుడు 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 చెప్పడం ఏంటి అంటే అప్పుడు అప్పుడేమో ప్రజలందరూ ఓట్లు వేయాలి కాబట్టి ఎట్నో ఓట్ల ఓటు వేయాలి కాబట్టి అది ఇస్తాం ఇది ఇస్తాం అని మభ్యపెట్టడం, ఇప్పుడే మా దగ్గర డబ్బులు లేవని చెప్పేసి మాట్లాడడం, అట్ the same time మళ్ళీ వృధా ఖర్చులు దుబా ఖర్చు దుబారా ఖర్చులు పెట్టడం, ఇట్లా ఇదైతే సరైనది కాదనేది మేము పొన్నం ప్రభాకర్ గారికి రాష్ట్ర ప్రభుత్వానికి మేము చెప్తా ఉన్నాం. మీరు దుబారా ఖర్చులు తగ్గించండి, హెలికాప్టర్ వాడకుండా ఉండండి. అట్లనే మీరు వేలాది కోట్ల రూపాయల ఉత్సవాల పేరుతో మీరు చ ఉత్సవాల పేరుతో మీరు వృధా చేయకండి. ఇప్పటికైనా ప్రజలకి ఇస్తానన్నటువంటి హామీ అన్నిటి హామీల్ని ఏ రకంగా అమలు చేస్తారో ప్రజలకి చెప్పాల్సిన అవసరం ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది.
కేటీఆర్ అరెస్టుపై మీ అభిప్రాయం?
ఇప్పుడు కేటీఆర్ గారు ఈ ఫార్ములా ఈ కేసు మీద ఈరోజు తనే చెప్తున్నారు. అంటే దీని మీద మీరు చర్యలు తీసుకోండి, మీరు కేసు కేసు బుక్ చేసుకోండి, ఏమైనా చేసుకోండి అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అట్నే కేసు కూడా అయింది. ఆయన కోర్టుకు పోయి ఈరోజు మళ్ళా బే ఒక వారం రోజుల పాటు అరెస్ట్ కాకుండా తను రిలీఫ్ కూడా వచ్చిన ఒక స్థితి ఉంది. అయితే మొత్తం ఇక్కడ కేటీఆర్ అరెస్టా లేకపోతే అల్లు అర్జున్ అరెస్టా, ఈ అరెస్టుల గురించి కాదు చర్చ జరగాల్సింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్రంలో ఏం సమస్యలు ఉన్నాయి, ప్రజలకు విద్య వస్తుందా, వైద్యం వస్తుందా, ఉపాధి కల్పిస్తా ఉన్నామా, లేకపోతే ప్రజల యొక్క జీవన ప్రమాణాలు మెరుగుపడతా ఉన్నాయి, వీటి మీద చర్చ జరగాలి. చట్టం ఏదైనా కేసు చేసుకుంటే తన పని తను చేసుకుని పోయే విధంగా, ఎప్పుడు ఏ అవసరం వస్తే ఆ అవసరానికి తీర్చుకునే విధంగా ఉండాలి. కానీ ఈయన ఇచ్చే హామీలన్నింటినీ మొత్తం పక్కన పెడతా ఈ అరెస్టుల మీద నేను చర్చ జరుపుతా అంటే మాత్రం ఇది సరైనది కాదు. తెలంగాణ ప్రజలు అనేది అంత అమాయకులు కూడా కారు. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రం అనేది ఉద్యమాల గడ్డ. ఇది ప్రభుత్వాలకి ఎప్పుడూ వ్యతిరేకంగా ఒక విరోచితంగా ఎప్పుడు ఒక బగబగమనే బగబగమని మండే ఒక నిప్పు కణికలాగా ఈ తెలంగాణ రాష్ట్రం ఉంటుంది. కాబట్టి ఈ ప్రభుత్వాలు ఏమరపాటుకు గురి చేస్తే గురిగావనేది ఈ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించుకోవాలి. కేసుల మీద ప్రభుత్వాలు నడిపించడం కాదు, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేసి ప్రభుత్వం నడిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
పదేళ్ళు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ సీఎంగా కేసీఆర్ గారు ఉన్నారు. ఇప్పుడు అసెంబ్లీ స్టార్ట్ అయిన తర్వాత అతను అసెంబ్లీకి రావట్లేదు. దీనిపై మీ అభిప్రాయం?
అంటే కే కేసీఆర్ కేసీఆర్ గారు కూడా అసెంబ్లీకి రావచ్చు, చెప్పొచ్చు, అంటే మంచి చెడు చెప్పొచ్చు. ఆయన హయాంలో కూడా అవినీతి జరిగిందని చెప్పేసి విచ్చలవిడిగా congress వాళ్ళు కూడా మాట్లాడుతున్న ఒక స్థితి ఉంది. అవినీతి జరిగితే అవినీతి జరిగిందని చెప్పేసి మాట్లాడు, లేకపోతే మేము జరపలేదు ఇట్లా మాట్లాడి ఇది చేసినాం అని చెప్పేసి మాట్లాడచ్చు. కేసీఆర్ గారికి కూడా ఒక ఒక పది సంవత్సరాలుగా సీఎం చేసిన ఒక సీఎంగా చేసినటువంటి ఒక ఎక్స్పీరియన్స్ ఉంది. ఆ ఎక్స్పీరియన్స్ని ప్రజా సమస్యల్ని ప పరిష్కారం అయ్యే అయ్యే అయ్యేటట్లుగా ప్రజల తరపున పోరాడే విధంగా ఏ హామీలు అయితే ఏవైతున్నాయో ఆ హామీలన్నీ కూడా ప్రజలకు చేరుచేసే విధంగా కేసీఆర్ గారు కూడా అసెంబ్లీకి వచ్చి మాట్లాడితే బాగానే ఉంటుంది. సరే, అసెంబ్లీకి వస్తే బీఆర్ఎస్ వాళ్ళు ఏం ఏం ఆలోచించవచ్చు, కేసీఆర్ గారిని కూడా మళ్ళా congress వాళ్ళు టార్గెట్ చేసి మాట్లాడతారు, పర్సనల్గా మాట్లాడతారు అనే ఒక చర్చ కూడా జరుగుతూ ఉంది. అట్లా ఏమైనా చేస్తే మాత్రం అది ప్రజలే చూసుకుంటారు. అంటే ప్రజా సమస్యల మీద చర్చలు జరగకుండా వ్యక్తిగత సమస్యల మీద పోతే మాత్రం ప్రజలు దాన్ని అబ్జర్వ్ చేస్తారు. ఆ రకంగా అట్లా ఎవరు చేసినా కూడా దాన్ని తప్పని చెప్పేసి ఖండిస్తారు. ఆ రకమైనటువంటి ఫలితాలు కూడా మనం గతంలో అనేక అసెంబ్లీ ఎన్నికలప్పుడు కూడా మనం చూసాం, లోక్సభ ఎన్నికలప్పుడు కూడా చూసాం. అనేకమైన అనుభవాలు మనకు చెప్తా ఉన్నాయి. ఈరోజు జార్ఖండ్లో హేమంత్ సోరెన్ కానీ, లేకపోతే ఏపీలో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేసి జైల్లో పెడితే ఏమైంది, వాళ్ళకే సానుభూతి పెరిగిన ఒక స్థితి కూడా ఉంది. కాబట్టి కేసీఆర్ కేసీఆర్ గారు కూడా వచ్చి అసెంబ్లీకి వస్తే బాగానే ఉంటుంది అనేది మాకున్న అభిప్రాయం.